ఇర్మియా ముప్పై ఎనిమిదవ అధ్యాయము యహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు ఈ పట్టణములో నిలిచి ఉన్నవారు ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను తెగులు చేతనైనను చదురుగాని కల్దీయుల ఎద్దుకు బయలు వెళ్ళివారు బ్రతుకుదురు దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు తమ ప్రాణము దక్కించుకుని వారు బ్రతుకుదురు యహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు ఈ పట్టణము నిశ్చయముగా బబులోను రాజు దండు చేతికి అప్పగింపబడును అతడు దాన్ని పట్టుకునను అని ఇర్మియా ప్రజలకందరికీ ప్రకటింపగా మతాను కుమార్ ಶಪಟ್ಯಾಯನು ಶಶೂರು ಕುಮಾರೇನ ಗದ್ಯಾಯನು ಶೆಲಮ್ಯ ಕುಮಾರೇನ ಯೂಕಲುನು ಮಲ್ಕಿಯ ಕುಮಾರೇನ వినిరి వినిరిగనుక ఆ ప్రధానులు రాజుతో మనవి చేసినదేమనగా ఈ మనుషుడు ఈ ప్రజలకు నష్టము కోరువాడే గాని క్షేమము కోరువాడు కాడు ఇతడు ఇట్టి సమాచారము వారికి ప్రకటన చేయుటు వలన ఈ పట్టణంలో నిలిచియున్న యోధుల చేతులను ప్రజలందరి చేతులను బలహీనము చేయుచున్నాడు చిత్తగించి వానికి మరణశిక్ష విధింపు అందుకు రాజైన సిద్కియా అతడు మీ వసుమున ఉన్నాడు రాజు మీకు అడ్డము రాజాలడనగా వారు ఇర్మియాను పట్టుకుని కారాగృహములో నున్న రా రాజు రాజుకుమారుడుగు మల్కియా గోతిలోనికి దింపిరి అందులోనికి ఇర్మియాను త్రాళ్ళతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు బురద మాత్రమే ఉండెను ఆ బురదలో ఇర్మియా దిగబడెను రాజు బెన్యామీను ద్వారమున కూర్చుని ఉండగా రాజు ఇంటిలోని కీషుయుడగు ఎబెద్మే లేఖను షండు వారి ఇర్మియాను గోతిలో వేసరని సంగతి విని రాజనగరులో నుండి బయలువెళ్ళి రాజుతో ఇలాగూ మనవి చేశాను రాజా నా ఏలినవాడా ఆ గోతిలో వేయబడిన ఇర్మియా అను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసినది యావత్తును అన్యాయము అతడున్న చోటను అతడు ఆకలి చేత చచ్చును పట్టణములోనైనను ఇంకనూ రొట్టెలేమయూ లేవు అందుకు రాజు నీవు ఇక్కడ నుండి ముప్పది మంది మనుషులను వెంటబెట్టుకుని పోయి ప్రవక్తయైన ఇర్మియా చావకమనుపు ఆ గోతిలో నుండి అతని తీయించుమని కూషియుడుగు ఎబెద్మే లెక్కునకు సెలవీయగా ఎబెద్మే లెక్కు ఆ మనుషులను వెంటబెట్టుకుని రాజనగర్లో ఖజానా క్రింది గదిలోనికి వచ్చి అచ్చట నుండి పాతవైన చింకి బట్టలను చిరికి చీరాకులైన గుడ్డ పాతలను తీసుకునిపోయి ఆ గోతిలో నున్న ఇర్మియా పట్టుకునున్నట్లుగా త్రాళ్ళ చేత వాటిని దింపి పాతవై చిరిగి చీరాకులైన ఈ బట్టలను త్రాళ్ళ మీద నీ చంకల క్రింద పెట్టుకునమని అతనితో చెప్పాను ఇర్మియా అలాగూ చేయగా వారు ఇర్మియాను త్రాళ్లతో చేదుకుని ఆ గోతులో నుండి వెలుపలికి తీసిరి అప్పుడు ఇర్మియా బందీ గృహశాలలో నివసించెను తరువాత రాజైన సిద్కియా యహోవా మందిరంలోనున్న మూడవ ద్వారంలోనికి ప్రవక్త అయిన ఇర్మియాను పిలువనంపించి అతనితో ఇట్లైనను నేను ఒక మాట నిన్ను అడుగుచున్నాను నీవు ఏ సంగతిని నాకు మరుగు చేయక దాన్ని చెప్పుమనగా ఇర్మియా నేను ఆ సంగతి నీకు తెలియజెప్పిన ఎడల నిశ్చయముగా నీవు నాకు మరణశిక్ష విధింతువు నేను నీకు ఆలోచన చెప్పినను నీవు నా మాట వినవు కావున రాజైన సిద్కియా జీవాత్మను మనకు అనుగ్రహించు యహోవా తోడు నేను నీకు మరణము విధింపను నీ ప్రాణము తీయచూచుచున్న ఈ మనుషుల చేతికి నిన్ను అప్పగింపను అని ఇర్మియాతో రహస్యముగా ప్రమాణం చే ను అప్పుడు ఇర్మియా సిద్ఖియాతో ఇట్లనెను దేవుడు ఇస్రాయలు దేవుడును సైన్యములకు అధిపతియునైనా యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు నీవు బబులోను రాజు అధిపతుల ఎద్దుకు వెళ్ళిన యెడల నీవు బ్రతికెదవు ఈ పట్టణము అగ్ని చేత కాల్చబడదు నీవును నీ ఇంటివారును బ్రతుకుదురు అయితే నీవు బబులోను అధిపతుల ఎద్దుకు వెళ్లని ఎడల ఈ పట్టణము కల్దీల చేతికి అప్పగింపబడును వారు అగ్ని చేత దాన్ని కాల్చివేసెదరు మరియు నీవు వారి చేతుల నుండి జాలవు అందుకు రాజైన సిద్ధ కియా ఇర్మియాతో ఇట్లా నేను కల్దీయుల పక్షముగా ఉండు యూదులకు భయపడుచున్నాను ఒకవేళ కల్దీలు నన్ను వారి చేతికి అప్పగించిన ఎడులా వారు నన్ను అపహసించెదరు అందుకు రాజైన సిద్కియా ఇర్మియాతో ఇట్ల నేను కల్దీయుల పక్షముగా ఉండు యూదులకు భయపడుచున్నాను ఒకవేళ కల్దీయులు నన్ను వారి చేతికి అప్పగించిన యెడల వారు నన్ను అపహసించెదరు అందుకు ఇర్మియా వారు అప్పగింపరు నీవు బ్రతికి బాగుగా నుండునట్లు నేను నీతో చెప్పుచున్న సంగతిని గూర్చి యహోవా సెలవిచ్చు మాటను చిత్తగించి ఆలకించుము నీవు ఒకవేళ బయలు వెళ్ళకపోయిన ఏడలా యహోవా ఈ మాట నాకు తెలియజేశను యూధా రాజునగరులో శేషించి ఉన్న స్త్రీలందరూ బులోను అధిపతుల ఎద్దుకు కొనిపోబడేదరు అలాగూ జరుగగా ఆ స్త్రీలు నిన్ను చూచి నీ ప్రియ స్నేహితులు నిన్ను మోసపుచ్చి నీ పైన విజయము పొందియున్నారు నీ పాదములు బురదలో దిగబడి ఉండగా వారు వెనక తీసిరని అందరు నీ భార్యలందరూ నీ పిల్లలను కల్దీలు ఎద్దుకు కొనిపోబడదురు అలాగూ జరుగుగా ఆ స్త్రీలు నిన్ను చూచి నీ ప్రియ స్నేహితులు నిన్ను మోసపుచ్చి నీ పైన విజయము పొందియున్నారు నీ పాదములు బురదలో దిగబడి ఉండగా వారు వెనక్కి తీసరని అందరూ నీ భార్యలందరూ నీ పిల్లలను కల్దీల ఎద్దుకు కొనిపోబడదురు నీవు వారి చేతిలో నుండి తప్పించుకున్న జాలక బబులోను రాజు చేత పట్టబడదువు గనుక ఈ పట్టణమును అగ్ని చేత కాల్చుటకు నీవే కారణమగుదువు అందుకు సిద్కియా ఇర్మియాతో ఇట్లనను నీవు మరణశిక్షను అందుకుంటున్నట్లు ఈ సంగతులను ఎవరికినే తెలియనియకము నేను నీతో మాట్లాడిన సంగతి అధిపతులు విని ఎడులా వారిని ఎద్దుకు వచ్చి మేము నిన్ను చంపుకుంటున్నట్లు రాజుతో నీవు చెప్పిన సంగతిని రాజు నీతో చెప్పిన సంగతిని మరుగు చేయక మాకిప్పుడే తెలియజెప్పుమనగా నీవు యోనాతాను ఇంటిలో నేను చనిపోకుండా అక్కడికి నన్ను తిరిగి వెళ్ళనంపవద్దని రాజు ఎదుట నేను మనవి చేసుకుని బోతినని వారితో చెప్పుమని రాజు ఇర్మియాతో అనను అంతటా అధిపతులందరూ ఇర్మియా ఎద్దుకు వచ్చి అడుగుగా అతడు రాజు సెలవిచ్చిన మాటల ప్రకారముగా వారికి ఉత్తరం ఇచ్చి ఆ సంగతి వారికి తెలియజేయనందున వారు అతనితో మాట్లాడటం మానేరి ఎరుషులేము పట్టబడి వరకు ఇర్మియా బందీ గృహశాలలో ఉండెను ఇంతటితో ఇర్మియా గ్రంథంలోని ముప్పై ఎనిమిదవ అధ్యాయము పూర్తి చేయబడినది